హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే నా దగ్గర ఉన్న గోల్డ్ కమ్మలండి. అప్పు చేసి మరీ తీసుకున్నాను 2023లో. పెద్దవి కావాలి అని చెప్పేసి అనుకున్నానండి. ఓల్డ్ మోడలే, బట్ బాగున్నాయి. డబ్బులు లేకుండే మెల్లమెల్లగా కొంచెం కొంచెం సేవ్ చేసుకొని ఒక 3 గ్రామ్స్ అయితే గోల్డ్ కొనుక్కున్నానండి. ఆ తర్వాత కమ్మలు కావాలని చెప్పి ఒక 50,000 చిట్టి అయితే వేశానండి. 1 ఇయర్ 5,000 కట్టేది. ఆ చిట్టి ఎత్తుకొని అయితే ఈ జుంకాలు తీసుకున్నానండి. అప్పుడు తీసుకున్నప్పుడు నాకు ఎంత పడిందో ఒకసారి అయితే చూపిస్తాను క్యాలిక్యులేషన్. 2023లో అండి, సిఎంఆర్లో తీసుకున్నాను. అప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి మనకి 5595 పర్ గ్రామ్ ఉందండి. ఈ జుంకాలు వచ్చేసి 7 గ్రామ్స్ ఉన్నాయి. ఈ రేటుకి ఇంత గోల్డ్ అమౌంట్ అయితే 39,511 అయిందండి. 39,511 రూపాయలు అప్పుడు. దానికి వ్యాట్ అంటే మేకింగ్ ఛార్జెస్ అయితే 63,022 రూపీస్ అయిందండి. అంటే 6,322 రూపీస్. ఎంత పడింది మనకు అప్పుడు వేస్టేజ్? 1.13 గ్రామ్ పడిందండి. అంటే ఇది 7 గ్రామ్స్, ఇది 1.13, అంటే టోటల్ 8 గ్రామ్స్కి అయితే మనకి 45,833 రూపీస్ అయిందండి. అందులో జిఎస్టీ ఒకటి, ఆ జిఎస్టీ 1,340 రూపాయలు వేసారండి. సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కలిపి ఇది 670 670. ఇక్కడైతే బిల్లు ఉందండి, చూపిస్తాను. వేసి టోటల్ అయితే 47,000 అయింది. ఆ 47,000కి నేనైతే 46,000 పే చేశానండి. ఎందుకంటే నాకు 1,174 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు, 1,174. ఎప్పుడు తీసుకున్నాను ఇవి? ఏప్రిల్ 2023 అండి. నా మ్యారేజ్ డే రోజు తీసుకున్నాను. 5595 ఉంది ఆ రోజు గోల్డ్ రేటు. ఇక్కడ సికింద్రాబాద్లో తీసుకున్నాను, సిఎంఆర్లో. అంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చే టైంకి తీసుకున్నానండి. మాకు ఆఫీస్ పక్కకే ఉంటుంది. అప్పుడు టోటల్ 44,660 రూపాయలు అయిందండి మనకి నెట్ అమౌంట్. దానికి సిజిఎస్టీ కలిపి 46,000 అయింది. అంటే ఈ రెండు జిఎస్టీలు కలిపి నాకు వాళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ 1,100, అంటే మనకి 7 గ్రాములు అనేటివి అప్పుడు 46,000కి 46,000కు వచ్చాయండి. అదే ఇప్పుడున్న ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం మనకి 2025 డిసెంబర్లో ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి 12,500 ఉందండి గ్రాముకి. 7 గ్రామ్స్కి 88,250 రూపీస్ అయిందండి ఓన్లీ, అంటే ఓన్లీ గోల్డ్కి. దానికి మనకి మేకింగ్ ఛార్జెస్ అయితే 1.12 పడింది కదా, ఆ వ్యాట్ వచ్చేసి 14,000 అయిందండి 1.12కి.
జిఎస్టీ, దీనికి జిఎస్టీ వచ్చేసి ఇప్పుడున్న ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం 4000 జిఎస్టీ అయింది. మొత్తం కలుపుకుంటే మనకి 1,06,250 రూపాయలు అయిందండి. అంటే ఇంత అమౌంట్ ఇప్పుడు అవుతుంది. అదే మనం తీసుకున్నప్పుడు మనకి 46,600 రూపాయలు మాత్రమే అయింది. అంటే మనకున్న లెక్క ప్రకారం డబల్ అమౌంట్ అనేది అయితే మనకి ప్రాఫిట్ వచ్చేసిందండి. సో ఒక్కొక్క రూపాయి మనం సేవ్ చేసుకొని గోల్డ్ తీసుకోవడమే బెటర్. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఏం చేయాలా అనేది ఒక ఐడియా లేకుండా ఉంటుంది. నేను ఎలా తీసుకున్నానంటే, అంతకుముందు అప్పుడప్పుడు ఒక్కొక్క గ్రామ్ ఒక్కొక్క గ్రామ్ అయితే అంటే 24 క్యారెట్ పర్చేస్ చేసుకున్నానండి నా దగ్గర ఉన్న అమౌంట్ తోటి. అదైతే 3.3 గ్రామ్స్ అయింది. తర్వాత 19,800 అయితే ఏటీఎం కార్డు ఇచ్చాను. ఇంకా 7,000 ప్లస్ 3,000 అంటే ఒక్కొక్క కార్డ్, సారీ అప్పుడున్న ఈ రేటుకి అయితే నాకు 19,800 3.3 గ్రామ్స్కి వచ్చిందండి 24 క్యారెట్స్ది. ఆ తర్వాత నా బ్యాంక్ ఏటీఎం కార్డులో 7,000 ఉండే, ఆ 7,000 డ్రా చేశాను. క్యాష్ ఒక 3,000 ఉండే బై హ్యాండ్. అది మొత్తం కలిపి 16,200 ప్లస్ 19,800 46,000 అయితే పే చేశానండి. చూసారా ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఒక్కో రూపాయి కష్టపడి కష్టపడి కావాలి అని చెప్పేసి అయితే ఈ జుంకాలు తీసుకున్నానండి. ఓల్డ్ మోడలే, బట్ మంచిగా అనిపిస్తాయి వేసుకుంటే. అంటే ఇప్పుడైతే ఓల్డే ట్రెండ్ అవుతుంది. అందరు ఎందుకు ఈ మోడల్ తీసుకున్నావు అని చెప్పి అడిగారు. నాకెందుకో నచ్చాయండి. వెనకాల స్క్రూ కూడా మనకి గోల్డ్దే ఇచ్చారు. లైట్ వెయిట్లో హెవీ జుమ్కా అండి. చూసారా ఫ్రెండ్స్? Thank you.